ఉక్రెయిన్ని రష్యా కోలుకోలేకుండా దెబ్బలు కొడుతుంది, దెబ్బ మీద దెబ్బ. మొన్నేమొచ్చేసి 598 డ్రోన్లతో 31 తేలికపాటి క్షిపణులతో దాడి చేసి అనేక విధాలుగా ఆస్తి నష్టమే కాకుండా 17 మంది చనిపోయారు, 48 మంది గాయపడ్డారు. ఈ రోజు ఏమొచ్చేసి దనూబీ నదిలో నిఘా నౌక సింఫెరోపోల్ అనే ఒక నౌక మీద అయితే ఇప్పుడు ఉక్రెయిన్ చేసినటువంటి దాడికి నౌక పూర్తిగా ధ్వంసం అయిపోయింది. 2014 తర్వాత ఉక్రెయిన్ దళాల దగ్గర ఉన్నటువంటి అతిపెద్ద నౌక ఇదే. దీన్ని 2019లో ఆవిష్కరిస్తే 2021లో ఇది సేవలు చేయడానికి ఉక్రెయిన్ సైన్యంలోకి అయితే వచ్చింది, ఉక్రెయిన్ నేవీలోకి. కానీ ఇది సేవలు చేసి 4 సంవత్సరాలు కూడా గడవక ముందే మళ్ళీ ఉక్రెయిన్ దీనిపై దాడి చేసింది. ఉక్రెయిన్ సముద్రపు డ్రోన్ వినియోగించింది. ఆ సముద్రపు డ్రోన్ కింద నుండి వచ్చి మొత్తం దీన్ని పేల్చబడేసింది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీన్ని రష్యా దళాలు ముందు ధృవీకరించాయి, తర్వాత ఏమొచ్చేసి ఇప్పుడు ఉక్రెయిన్ దళాలు కూడా దీన్ని ధృవీకరించాయి. ఒకరేమొచ్చేసి చనిపోయారు, అలాగే ఒక నలుగురికి గాయాలయ్యాయి, కొంతమంది గల్లంత కూడా అయిపోయారంటూ ఇప్పుడు ఉక్రెయిన్ అయితే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ నౌక ధ్వంసం చేయడం అనేది ఇప్పుడు ఉక్రెయిన్కి చాలా పెద్ద దెబ్బ.